Hi, welcome to my channel. ఈ వీడియోలో స్ట్రేట్ కట్ పాయింట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ ఇలా పెట్టుకున్నాను. ఫ్రంట్ సైడ్లో బెల్ట్ ఇలా స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ పెడతాను. ఇప్పుడు కటింగ్ వీడియో చూపిస్తాను. కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇలా కొత్తవారైనా సరే ఈజీగా ఈ వీడియో చూసినట్లయితే మీరు కటింగ్ అనేది సింపుల్గా చేసుకోవచ్చు. మనకు రెండే రెండు మెజర్మెంట్స్ ఉంటే చాలు, మనము ఈ స్ట్రేట్ కట్ పాయింట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, welcome to my channel. నేను మీ లావణ్య. ఇప్పుడు పాయింట్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు పాయింట్ కోసం 2 మీటర్స్ క్లాత్ తీసుకుంటాం కదా, 2 అయినా 2.5 మీటర్స్ అయినా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. క్లాత్ మొత్తం ఓపెన్ చేసుకొని ఇప్పుడు 4 మడతల మీద క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ హాఫ్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. అది కూడా 4 మడతల మీద ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. ఫోల్డింగ్స్ మొత్తం మన వైపు ఉండాలి. మన ఆపోజిట్ సైడ్ ఏమో ఓపెన్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్నాక కింది నుండి మనము ఒక 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది కాలు కోసం కింద లూజ్ తీసుకుంటాం కదా, దానికి పట్టి వేయడానికి 1.5 ఇంచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కుట్లలోకి, తర్వాత ఒక 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం అనేది తీసుకోండి. ఇలా తీసుకున్నాక మనకి ఎంత పొడవైతే ఉంటుందో మనకి పాయింట్ అంత పొడవు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు నాకు ఎంతైతే పొడవు వచ్చిందో పాయింట్ పొడవు అంత మార్క్ చేసుకున్నా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, ఎలాస్టిక్ నాకు 1.5 ఇంచ్ ఉంది. ఆ 1.5 ఇంచ్కి నేను డబల్ ఫోల్డ్ చేసుకుంటాం. ఫస్ట్ ఒక ఫోల్డ్, తర్వాత ఇంకొక ఫోల్డ్, 2 ఫోల్డ్స్ చేసుకుంటాం కదా. దానికోసమని 3 ఇంచెస్ క్లాత్ని నేను తీసుకున్నా. 3 ఇంచెస్ హాఫ్ ఇంచ్ అనేది కుట్లలోకి పోతుంది కదా, దానికోసం 3.5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ పొడవు మార్క్ చేసుకోండి. ఆ పొడవుకి మనం ఎలాస్టిక్ ఏ సైజ్ తీసుకుంటున్నామో ఆ సైజ్ని డబల్గా ఫోల్డ్ చేసుకుంటే ఎంతైతే ఉంటుందో క్లాత్ అంత ఫోల్డ్ చేసుకోండి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నడుము లూజు ఎంతైతే ఉందో అందులో నాలుగో భాగాన్ని తీసుకొని మార్క్ చేసుకోండి. దానికి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకుంటే మనకి ఎలాస్టిక్ వేసుకున్న బెల్ట్ వేసుకున్న కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ పాయింట్ లెంత్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుండి 12 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ సారీ 12.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇది మనం కిస్తా కోసం మార్కింగ్ చేసుకుంటున్నాం అనమాట. 12.5 ఇంచెస్తో కిస్తా కోసం మార్కింగ్ చేసుకుంటే మనకి టైట్గా రాకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అలా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇలా నేను చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి కిస్తా దగ్గర మనకి పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇప్పుడు అలాగే కింది సైడు మనకి కాలు లూజ్ ఎంతైతే ఉందో అంత మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకొని ఇంకొక హాఫ్ ఇంచ్ అయినా 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఉంచేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన మనం కిస్తా కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి కింద కాలి వైపులా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడు థైస్ దగ్గర ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే అక్కడ ఎక్కువ కొంచెం ఖర్చు అనేది పెట్టుకోండి. లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీ సైజుని బట్టి మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నారు కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి పైన. ఇది ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఎక్కువగా ఉంటుంది, క్లాత్ ఎక్కువగా పడుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ అనేది 3 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకున్నామో దాని దగ్గర నుండి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటూ పైనుండి కింది వరకు లెగ్ వరకు కూడా అలాగే పెట్టుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్న కాడ లైన్ గీసుకోండి. అలాగే ఇక్కడ పైనుండి కింది వరకు కూడా 2-2 ఇంచెస్తోని తేడాతోని మనము క్లాత్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది, లూజ్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునే ముందు ఏంటంటే ఇక్కడ మనం 3 ఇంచెస్ క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ 3 ఇంచెస్ క్లాత్ నడుము దగ్గర కాకుండా మనకి స్టార్టింగ్లో కాకుండా ఎండింగ్ వైపు మనం కిస్తా మార్కింగ్ చేసుకుంటాం చూడండి, అక్కడి వైపు 3 ఇంచెస్ పెట్టుకోండి. తర్వాత నడుము దగ్గర నడుము స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ దగ్గరికి మనకి మార్కింగ్ అనేది ఎండ్ అయిపోవాలన్నమాట. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా పాయింట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మార్కింగ్ మాత్రం చూడండి, ఇలా నేను ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నానో క్రాస్గా అలాగే మార్కింగ్ చేసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ కోసం రెండింటి మీద మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాన్ని ఫ్రంట్ పార్ట్ కోసం కటింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోండి. అంతే, ఈజీగా మనము ఇలా పాయింట్ అనేది కటింగ్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొత్త వారైనా సరే ఈ చిన్న చిన్న టిప్స్తోని మీరు పాయింట్ కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా పాయింట్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పాయింట్ కటింగ్ అనేది సింపుల్గా ఈజీ మెథడ్లో ఎవరైనా చేసుకోవచ్చు. Thank you for watching.